చేస్తున్నారు. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని కూడా మేము ప్రతిరోజు కూడా వాగ్దానాలు తీసి మేము మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభు సన్నిధిలో. మీరందరూ తప్పక పాల్గొనండి, దేవుడు దీవిస్తాడు. చూద్దాం ఈరోజు ఉదయకాల వాగ్దానం మనం చూద్దాం. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పదో వచనం. నీకు అపాయమేమీయూ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఏ అపాయము రాదని మనకు దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఏ తెగులు అంటే భయంకరమైన వ్యాధులు కావచ్చు, రోగాలు కావచ్చు, ఎలాంటివి కూడా మన శరీరాన్ని పాడు చేసే ఎలాంటి భయంకరమైన వ్యాధి కూడా మన ఇంటి దరిదాపులో కూడా చేరదంట. ఎవరు కాపుదల ఉంటుంది? దేవుని కాపుదల మనకిస్తానంటున్నాడు. కాబట్టి ఏ తెగులు మన దరిదాపులో చేరదు. మనకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆయుష్నిస్తాడు, ఆయన మనల్ని కాపాడతాడు, ఆశీర్వదించే దేవుడు. కాబట్టి ఆయన నిత్యము అపాయము రాకుండా ఆయన కాపుదల మన చుట్టూ ఉంచుతానని ప్రభు అయిన దేవుడు ఈ వాగ్దానం ద్వారా మాట్లాడాడు. కాబట్టి మరి ఈ వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేరునుగాక. యేసు నామమున ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సృష్టికర్తవైన దేవా, సర్వాధికారి, నీకే వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఈ ఉదయకాల వాగ్దానం నైనా తండ్రి ప్రభా, అయా ప్రతి ఒక్కరి జీవితాల్లో నెరవేర్చండి ప్రభా. నిజమేనయ్యా తండ్రి, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు, నీకు అపాయం ఏమీ రాదని ప్రభా ఈ దినము నువ్వు మాట్లాడి ఉన్నావు తండ్రి. అయా ప్రతి బిడతో మీరు మాట్లాడండి, దర్శించండి. ప్రతి కుటుంబాలకు నీ కాపుదల, నీ క్షేమాన్ని, భద్రతను దయచేయండి. ఏ తెగులు కావచ్చు, రోగాలు కావచ్చు నాయన ప్రభా, అయా నాయన పట్టి పీడించే ప్రతి భయంకరమైన వ్యాధి కావచ్చు నాయన తండ్రి, యేసు నామంలో నాయన విడుదల దయచేయండి ప్రభా. ప్రతి ఒక్కరికి స్వస్థత కలుగునుగాక తండ్రి. నీకు స్తోత్రాలయ్యా ప్రభా, అయా నీకు వందనాలు. ప్రతి కుటుంబాల్లోనైనా ప్రభా నీ రక్తాన్ని ప్రోక్షించండి నాయన ప్రభా. ప్రతి బిడ్డపై నీ ఆత్మని కుమ్మరించండి దేవా, మీకు స్తోత్రాలు నాయన. ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందినైనా నీ పట్ల భయము భక్తి కలిగి నడవటానికి సహాయం చేయి. తల్లి గర్భంలో ఉన్నప్పుడే నీవు మమ్మలను ఏర్పాటు చేసుకున్నావయ్యా నీ సేవ పని కొరకై తండ్రి ప్రభా. మరి పరిచర్య సహకరిస్తున్న వారిని కూడా దీవించు నాయన తండ్రి, సహాయం చేయండి నాయన తండ్రి. ఈ వాగ్దానం నేను ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో, నేను ఎంతమంది పాల్గొంటున్నారో తండ్రి ప్రభా, వారందరిని బట్టి ఆశీర్వదించి సహాయం చేయి. ఏ కుటుంబాల్లో ఏది కొదువు లేకుండా, కొరత లేకుండా దీవించు నాయన తండ్రి. అన్ని విషయాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. ప్రతి స్త్రీకి, ప్రతి పురుషుడికి మారు మనసు కలిగించు, సమాధానము కలిగించమని, ప్రతి సా పనుల్లో దీవించు, పంటల్లో దీవించు, వ్యాపారంలో దీవించు నాయన తండ్రి ప్రభా. నాయన యేసయ్య, ప్రతి ప్రయాణాలలో ఎంతమంది అయితే వెళ్తున్నారో ప్రభా, ఆటో ప్రయాణం కావచ్చు, బండి ప్రయాణం కావచ్చు, కారు ప్రయాణం కావచ్చు నాయన తండ్రి, ఎంతమంది ఏ ఏ ప్రవాహనాలు నాయన ప్రభా వేసుకొని వెళుతున్నారో ప్రయాణాల నిమిత్తమై తండ్రి ప్రభా, అయా ఏ అపాయము జరగని నేను వాగ్దానం చేసావు నాయన తండ్రి. నీ కాపుదల దయచేయి. ఆ బిడ్డలందరి చుట్టూ మీరు తోడుగా ఉండండి. ప్రతి ఒక్కరిని నీ ఆత్మతో నింపండి, దర్శించండి ప్రభా.
మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన చేసి అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రైజ్లాడండి. మీరందరూ కూడా ఎక్కడికి వెళ్తున్నా కానీ ప్రార్థన చేసుకొని వెళ్ళండి. ప్రభు అయిన దేవుడు మనకు తోడై ఉంటాడు. ఏ అపాయము జరగనీనని వాగ్దానం చేశాడు కాబట్టి మీ మీ గురించి మేము తప్పనిసరిగా ప్రార్థన చేస్తున్నాం. మీరు ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరూ, పాల్గొంటున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మా కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.